అందరికీ నమస్కారం. మొన్న జెండాపై కపిరాజు పద్యం పాడినప్పుడు చెప్పిన విషయం, ఇరవై నాలుగు గంటల్లో కామెంట్ చేసిన వారిని మళ్ళీ లైవ్లో చీటీలు తీసి చీటీలు వరుస ప్రకారం పాడతానని చెప్పాను కదా. అది అదేవిధంగా ఇరవై నాలుగు గంటల్లో కామెంట్ చేసిన వారి లిస్టు తయారు చేయడం జరిగింది. వారి లిస్టు చదువుతాను, ఒకసారి వినండి. మురళీకృష్ణ యాదవ్ గారు, అలాగే శ్రీనివాసరావు గారు, ప్రతాప్ రెడ్డి గారు, బి నరేష్ గారు, లక్కకుల నరసింహారావు గారు, భట్టు జగదీష్ గారు, హార్మోనిస్ట్ లోకు గారు, వీరానంద ఆచారి గారు, నాగరాజు గారు, గూడూరు అజయ్ రెడ్డి గారు, అలాగే పతివాడ విష్ణు గారు. ఈ పదకొండు మంది ఇరవై నాలుగు గంటల్లో కామెంట్ చేశారు. ఇప్పుడు వారివి వరుస ప్రకారం చీటీలు తీయడం జరుగుతుంది. పదకొండు మంది పదకొండు మంది పేర్లు దీంట్లో ఉన్నాయి. ఇప్పుడు చీటీలు తీస్తాం. ఇద్దరు మామ. కె వీరానంద ఆచారి గారు, మెడతూరు గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా. వీరు కోరిన పద్యం పాండవోద్యోగం నాటకం నుండి కన్యప్రాయమునందు. వీరిది ఒకటో నెంబర్. నెక్స్ట్ నెక్స్ట్ నెంబర్ రెండు పతివాడ విష్ణు. వీరు కోరిన పద్యం హరిశ్చంద్ర నాటకం నుండి హరిపాదోద్భవనౌట. వీరిది రెండవ నెంబర్. నెక్స్ట్ హార్మోనిస్ట్ లోకు గారు, లోకేష్ గారు, లచ్చానుపల్లి గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా. వీరు కోరిన పద్యం చింతామణి నాటకం నుండి ఆడిన ఒక్క యాట పద్యం. వీరిది మూడవ నెంబర్. నెక్స్ట్ లక్కకుల నరసింహారావు గారు, కుల్లూరు గ్రామం, కలువాయి మండలం, నెల్లూరు జిల్లా. వీరు కోరిన పద్యం కృష్ణరాయబారం నాటకం నుండి మేలును కీడును చెప్పి చూచితిమి. వీరిది నెంబర్ నాలుగు. తరువాత బి నరేష్ గారు, సీకేపల్లి గ్రామం, సీకేపల్లి మండలం, శ్రీ సత్యసాయి జిల్లా. వీరు కోరిన పద్యం ప్రమీలార్జున యుద్ధం నుండి ఏదో ఒక పద్యం. వీరిది ఐదవ నెంబర్. నెక్స్ట్ తర్వాత భట్టు జగదీష్ గారు, బూడిదపాడు గ్రామం, గూడూరు మండలం, కర్నూలు జిల్లా. వీరు కోరిన పద్యం శ్రీ రామాంజనేయ యుద్ధం నాటకం నుండి కర్తవ్యమును బోధ చేసి. వీరి నెంబర్ ఆరు. తర్వాత కళ్యాణం శ్రీనివాసరావు గారు, వెంకటాపురం గ్రామం, ఎర్రుపాలెం మండలం, ఖమ్మం జిల్లా. వీరు కోరిన పద్యం చింతామణి నాటకం నుండి తాతల నాటి క్షేత్రములెల్లా. వీరిది ఏడవ నెంబర్.
తర్వాత నాగరాజు గారు, కంబదూరు మండలం, కంబదూరు నుండి, అనంతపురం జిల్లా. హరి వీరు కోరిన పద్యం హరిశ్చంద్ర నాటకం నుండి అదిగో కాల్లడ రేవులున్న సెలయేరు. వీరి నెంబర్ ఎనిమిది. తరువాత గూడూరు అజయ్ రెడ్డి గారు, లక్ష్మంపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా. వీరు కోరిన పద్యం హరిశ్చంద్ర నాటకం నుండి భక్తయోగ పదన్యాసి పద్యం. వీరి నెంబర్ తొమ్మిది. తరువాత మురళీకృష్ణ యాదవ్ గారు మరియు గురుకృప భజన మండలి వారు, గంట్లవెల్లి గ్రామం, ఫరూక్ నగర్ మండలం, రంగారెడ్డి జిల్లా. వీరు కోరినది హరిశ్చంద్ర నాటకం నుండి కాబోలు పద్యం. వీరిది పది. తర్వాత ఇక లాస్ట్ వన్ ప్రతాప్ రెడ్డి గారు, లక్ష్మంపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా. వీరు కోరిన పద్యం రామాంజన యుద్ధం నాటకం నుండి ధర్మము ధర్మమటంచు. వీరి నెంబర్ పదకొండు. లైవ్లో ఇప్పుడు పదకొండు మంది చీటీలు తీయడం జరిగింది. ఈ ఆర్డర్ ప్రకారమే నెక్స్ట్ పద్యాలు నేను పాడి అప్లోడ్ చేయడం జరుగుతుంది ఛానల్లో. ఇక చీటీల కార్యక్రమం ముగిస్తున్నాను. ధన్యవాదాలు. ఏమి?